Palamaner Kothapeta గాంధీనగర్కు చెందిన కె సురేష్ అలియాస్ అజిత్ నిన్నటి దినం పలమనేర్ టౌన్ రఘువీరారెడ్డి కాలనీలో బుజ్జమ్మకు కర్ణాటకకు చెందిన మద్యంను సరఫరా చేస్తున్నారనే సమాచారంపై డీఎస్పీ సి మహేశ్వర్ రెడ్డి ఉత్తర్వు మేరకు CI Chandrasekhar, S I B Sahadevi ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా సురేష్ మరియు బుజ్జమ్మ పోలీసులను చూసి తప్పించుకున్నటకు ప్రయత్నించగా సురేష్ పట్టుబడినాడు. బుజ్జమ్మ ఫరారైంది. సురేష్ వద్ద నుండి యాభై వేల రూపాయల విలువగల ఐదు వందల డెబ్బై ఆరు టెట్రా ప్యాకెట్స్ని మరియు పల్సర్ ద్విచక్ర వాహనాన్ని అదుపులోకి తీసుకొని సురేష్పై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తామని సిఐ చంద్రశేఖర్ తెలిపారు.
ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు మన పలమనేరు టౌన్ పట్టణంలో కర్ణాటక నుంచి వచ్చేటువంటి కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం ఆ, పలమనేరు డిఎస్పి గారి ఆధ్వర్యంలో మా ఉమెన్ ఎస్ఐ అసాదేవి, విజయ్ కానిస్టేబుల్ మరి ఐడి పార్టీ అందరూ కూడా నిన్నటి దినం రఘువీరెడ్డి కాలనీలో మాకు రాబడిన సమాచారం మేరకు ఒక పల్సర్ మోటార్ సైకిల్లో లిక్కర్ వస్తున్నట్టు తెలిసింది. దానిపైన వీళ్ళందరూ కూడా ఆకస్మికంగా దాడి చేసి అందులో ఇద్దరు వ్యక్తులు, ఒకరు సుందరేష్ అలియాస్ అజిత్ ఇరవై రెండేళ్ళు, ఇతని గాంధీనగర్, ఇతనితో పాటు ఆ, ఏటిగడ్డకు చెందినటువంటి ముస్లిం ఏటిగడ్డకు చెందినటువంటి ఒక జూనియర్, అంటే ఇంకా బా బిలో ఎయిటీన్ ఇయర్స్ వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా కర్ణాటక నుంచి సుమారు ఐదు వందల డెబ్బై ఆరు టెట్రా ప్యాకెట్స్ నైంటీ ఎంఎల్, వీటి విలువ సుమారు యాభై వేలు ఉంటుంది. వీటన్నిటిని కూడా వీళ్ళు కవర్లో ప్యాక్ చేసి బాక్స్లో మామూలుగా తొంభై ఆరు వస్తాయి, వీటిని రెండు భాగాలుగా చేసి ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఆ రకంగా ట్వెల్వ్ భాగా ట్వెల్వ్ ట్వెల్వ్ ప్యాకింగ్ చేశారు. ట్వెల్వ్ బాక్సులుగా ప్యాక్ చేసి వీటిని ఆ, బొండోల కాలనీకి చెందినటువంటి బుజ్జమ్మ అనే ఆమెకి ఇచ్చేటప్పుడు మనకు రాబడిన సమాచారం మేరకు మేమందరూ వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ five seventy six tetra packets, తర్వాత పల్సర్ మోటార్ సైకిల్, వీటన్నిటి కూడా సీజ్ చేసి వాళ్ళపైన ఎక్సైజ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. వాళ్ళని విచారిస్తే కర్ణాటకకు చెందినటువంటి బాచ్ బాచ బాచిగానిపల్లి, అది నంగిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్, ఆ, అక్కడికి సంబంధించిన అజయ్ అనే వ్యక్తి వీళ్ళకు కర్ణాటక బార్డర్ వరకు తీసుకొని వచ్చి వీళ్ళిద్దరికీ ఇస్తాడు. వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఈమె బుజ్జమ్మ అనే ఆమెకి ఇవ్వడం జరుగుతుంది.
ఇది వాళ్ళని విచారిస్తే మనకు తెలిసిన విషయాలు. దీనిపైన మనం కేసు నమోదు చేసి ఈరోజు ఈ సుందరేష్ని ఆ, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. అదేవిధంగా జూనైల్ని తిరుపతి ఆ, జూనైల్ బోర్డులో హాజరుపరుస్తూ ఉన్నాం. మిగతా ఇద్దరిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అదే ఈ కర్ణాటక లిక్కర్ వైపు చూడొద్దండి, ఎందుకంటే ఈ రాబోయేది ఎలక్షన్స్ కాబట్టి ఆ, ఒక చట్టరీత్యా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్, C I Palamaner town.